యూరియా బస్తాల కోసం రైతులు, మహిళలు బారులు తీరారు. వరంగల్ జిల్లా నెక్కొండ మండలం నెక్కొండ సొసైటీ ఆఫీస్ వద్ద 10 గంటల వరకే లైన్లో మహిళలు, రైతులు, యువకులు, వృద్ధులు యూరియా బస్తాల కోసం క్యూ లైన్ కట్టారు. నెక్కొండ మండలంలో నాలుగు సొసైటీలు ఉన్న యూరియా దొరకక నానా అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే స్పందించి యూరియా విషయంలో రైతులకు అందే విధంగా కృషి చేయాలని కోరుతున్నారు.
ఎప్పుడు వచ్చినావు?
నిన్న సాయంత్రం 6 గంటలకు వచ్చిన.
దొరికినాయా మనకి చిట్టీలు?
ఒక్కటే బస్తా దొరికింది కానీ అదైనా ఇస్తలేరు. ఆ తప్పు పెట్టి తల ఏలు పడతలేదు. ఆ బస్తా కూడా ఇస్తలేరు. ఆడ ఒక్కరు ఒక్కరు సత్తాలు, ఇద్దరు హాస్పిటల్ పోయి ఇద్దరు. ఇస్తలేరు, ఇస్తలేరు. ఆ ఏలు పెట్టి ఇస్తారు, ఏలు కూడా పడతలేదు.
నీకు ఎంత ఉన్నది పొలం?
ఆ?
పొలం ఎంత ఉన్నది?
పొలం ఎకరా ఉన్నది. ఆ ఒక్క బస్తా అయినా ఇస్తలేరు. రాత్రి ఈడే పడుకున్నా రాత్రి. రాత్రి అంటే ఈ దోమలలో పడి ఈడే ఉన్నాం, ఇంటికి కూడా పోలే, అన్నం లేదు, కూడు లేదు. ఇప్పుడైనా మంచిగా ఇస్తారంటే ఇస్తలేరు. ఆ ఏలు పెట్టి తాళ్ళు ఏలు వస్తలేదు, ఏం వస్తలేదు. ఒక్కరు సత్తాలు ఆడ ఇద్దరు కింద పడ్డారు ఇప్పుడు. ఇద్దరు, ఇద్దరు.
ఊరమ్మ మీది? చిన్న కొరపోలు. ఎప్పుడు వచ్చినావు నువ్వు? ఎప్పుడు వచ్చారు మీరు? మీ పొలం ఎంత ఉన్నది? పొలం ఎంత ఉన్నది మీకు? మరి మందు బత్తాలు దొరికినాయి ఇప్పటి వరకు మీకు? నువ్వు నాటేసినంత వరకు ఇప్పటి వరకు దొరకలే. ఇప్పుడు మీ అందరికి మందు బత్తాలు కావాలి. మీరు అందరు చేతులు ఎత్తండి. మీరు అందరు చేతులు ఎత్తండి. అందరు చేతులు ఎత్తండి.
మాది చంద్రకొండ. మాకు ఇంకా ఏం లేదు సార్.
ఓకే.
కౌలుకు చేస్తాను. నాటేసి 25 రోజులు అవుతుంది. ఇప్పుడు వారం రోజులు అవుతుంది నెక్కొండ మండలం తిరగబట్టి. నైట్ అయితే 2 గంటల దాకా పండుకున్నాం సార్. దోమలు, పూసి మస్తు కొత్త బట్టలు లేవు, కప్పుకునేటివి లేవు. మస్తు ఇబ్బంది పడతాం సార్ బాగా. బస్తాలు లేవు, ఏం లేవు.